విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. Your choice makes you up or picks you down. మీ జీవితంలో మీరు ఎంచుకున్న ఎంపికలు ఏవైతే ఉన్నాయో, చాయిసెస్ ఏవైతే ఉన్నాయో, ఇవి మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకువెళతాయి లేదా ఉన్న స్థితి నుండి అధపాతాళానికి తీసుకువెళతాయి. ఎస్, మన జీవితంలో ప్రతిదీ మన చాయిసే. కేవలం 20% అంశాలు మాత్రమే మన చేతుల్లో ఉండవు, మనం చాయిస్గా ఎంచుకోలేం. 80% అంశాలు మనం ఎంచుకునే చాయిస్ మీదే ఆధారపడి ఉంటాయి. ఇప్పుడు మన తల్లిదండ్రులు ఎవరు అనే విషయాన్ని మనం నిర్ణయించుకోలేం. మన అన్నదమ్ములు ఎవరు అనే విషయాన్ని మనం నిర్ణయించుకోలేం. మనం ఎక్కడ పుట్టాలి అనేది మనం నిర్ణయించుకోలేం. సో ఈ 20% అంశాలు మన చేతుల్లో ఉండవు. బట్ 80% అంశాలు మన చేతుల్లోనే ఉండాలి. మనం ఏ విధంగా ఉండాలి, ఏ స్థాయికి ఎదగాలి, ఎవరితో ఉండాలి, ఎవరితో స్నేహం చేయాలి, ఉన్న సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అనేది కేవలం మన చేతుల్లోనే ఉంటుంది. ఈ చాయిస్ కూడా చిన్న చిన్న అంశాల దగ్గర నుండి ప్రారంభమవుతుంది. Small things makes big difference. ఇది చాలా చిన్న అంశమే కదా అనుకుంటాం, అది మన జీవితంలో చాలా పెద్ద పెనుమార్పులు తీసుకువస్తూ ఉంటుంది. ఉదయం 5 గంటలకు నిద్రలేవాలా, 10 గంటలకు నిద్రలేవాలా అనేది నీ చాయిస్. ఉదయం 5 గంటలకు నిద్రలేస్తే నువ్వు ఒక అద్భుతమవుతావు, 10 గంటలకు నిద్రలేస్తే నువ్వు పనికిరాని వాడివవుతావు. Choice is yours. నీకు ఒక గంట సమయం ఉంది. ఆ గంట సమయంలో సెల్ ఫోన్లో వీడియో గేములు ఆడాలా, గ్రౌండ్లో క్రికెట్ ఆడాలా అనేది నీ చాయిస్. నీ దగ్గర ఒక గంట సమయం ఉంది. మనం పరుపు మీద అటు ఇటు దొర్లుతూ, సెల్ ఫోన్లో స్క్రోల్ అటు ఇటు చేస్తూ, మెసేజ్లు అటు ఇటు తిప్పుతూ, షార్ట్స్ చూస్తూ ఉండాలా, లేదా మనం ఆ సమయంలో ఓ గంట పుస్తకం చదవాలా అనేది మన చేతుల్లోనే ఉందండి. చిన్న చిన్న అంశాలలో మనం పర్ఫెక్ట్గా ఉండాలి. పర్ఫెక్ట్ అంటే పైనుంచి పర్ఫెక్ట్ కాదు, పర్ఫెక్ట్ విత్ ఇన్ you. నీ యొక్క మానసిక స్థితి నుంచి కూడా నువ్వు పర్ఫెక్ట్గా ఉండాలి. ప్రతి అంశంలో నువ్వు ఎంచుకునేటటువంటి చాయిస్ పర్ఫెక్ట్ చాయిస్ అయి ఉండాలి. మానసికంగా స్వచ్ఛంగా లేకపోతే నువ్వు ఏ పని చేసినా ఆ పనిలో కూడా స్వచ్ఛత ఉండదు, ఆ పనిలో ప్రావీణ్యత ఉండదు, ఆ పని విజయం కూడా సాధించదు. ఇప్పుడు చూడండి, మీ ఇంట్లో ఎవరూ లేరు, మీ నాన్నగారు సాయంత్రం 7 గంటలకు వస్తారు. మీరు సాయంత్రం 5 గంటల నుండి సెల్ ఫోన్ చూస్తున్నారు, వీడియోలు చూస్తున్నారు, టీవీ చూశారు. సో నాన్నగారు సడన్గా ఏ 6:30కు వచ్చారు, వచ్చిన వెంటనే చూస్తున్న సెల్ ఫోన్ పక్కన పడేసి వెంటనే పుస్తకం తీసి మీరు చదివేస్తూ ఉంటారు. అంటే మీరు అలా భయపడుతున్నారు అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? మీరు ఏదో తప్పు చేశారు అని చెప్పి. మీరు మానసికంగా పర్ఫెక్ట్ విత్ ఇన్ you, నీలో నువ్వు పర్ఫెక్ట్గా లేవు. ఎవరో చూస్తున్నారని, ఎవరో ఏదో అంటారని నువ్వు నిన్ను సరిచేసుకుంటున్నావు. నీ మనసు చెబుతూ ఉంటుంది ఏమనంటే, నువ్వు తప్పు చేస్తున్న ప్రతిసారి, ఒరే నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు నీ సమయాన్ని వృధా చేస్తున్నావు, పనికిరాని విషయాలు చూస్తున్నావు, పనికొచ్చే విషయాలను పక్కన పెట్టేస్తున్నావు, ఈ విషయాలు నీకు ఎందుకు పనికిరావు, నీ భవిష్యత్తుని ఈ పనికిరాని అంశాలు ఛిద్రం చేస్తాయి, నీ బ్రెయిన్ని ఖరాబ్ చేస్తాయి, నీ యొక్క ఆలోచనలన్నిటినీ కూడా బ్రష్ పట్టిస్తూ ఉంటాయి, చదువుతున్నప్పుడు పదే పదే ఇలాంటి ఆలోచనలన్నీ వస్తూ ఉంటాయి అనే విషయాన్ని నీ బ్రెయిన్ మాటి మాటికి చెబుతూ ఉంటుంది. అయినా సరే నువ్వు నీ యొక్క మానసికంగా స్వచ్ఛంగా లేకపోవటం వల్ల వాటి వైపు అట్రాక్ట్ అవుతూ ఉంటావు. కాబట్టి విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, మన చాయిస్ తాత్కాలిక ఆనందమా శాశ్వత ఆనందమా అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తాత్కాలిక ఆనందాల వెంట పడితే శాశ్వతంగా దుఃఖాన్ని అనుభవిస్తాం. తాత్కాలికంగా మనం మన యొక్క పనికిరాని ఆనందాలను పక్కన పెడితే శాశ్వతమైనటువంటి ఆనందాలు పొందుతాం. సో మనం ఎంచుకునేటటువంటి చాయిస్లు మనం మన భవిష్యత్తును ఎంచుకుంటున్న విధంగా ఎంచుకోవాలి. ప్రతి విషయంలో కూడా మన చాయిసే మన భవిష్యత్తును నిర్ణయించడం జరుగుతుంది. నీ పనిలో ఈ చాయిస్ ఎంత కీ రోల్ ప్లే చేస్తుంది అంటే, ఎవరో చూస్తారు అని చెప్పి మనం పని చేయటం కాదు, మన కోసం మనం పని చేయటం. మనం మన ఆనందం కోసం, మన యొక్క మానసిక సామర్థ్యాన్ని పెంచుకోవటం కోసం పనిచేయటం. ఒకచోట ఒక శిల్పి శిల్పాలను అమ్ముతూ ఉంటాడు. శిల్పాలన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఒక మూలన ఒక శిల్పం ఉంది, అది కూడా బాగుంది. అలాంటి శిల్పమే మరొకటి కూడా ఉంది. దాన్ని మాత్రం ఒక మూలన పెట్టాడు. మిగిలిన శిల్పాలన్నీ మరో చోట పెట్టి అమ్మడం ప్రారంభించాడు. ఆ షాపుకు వచ్చినటువంటి ఒక వ్యక్తి అన్నీ గమనించి, ఏమండి ఆ శిల్పాన్ని ఎందుకు అంత దూరంగా పెట్టారు, ఎవరైనా కొనుక్కున్నారా అని చెప్పేసి అంటే, లేదు, ఎవరూ కొనుక్కోలేదు, ఆ శిల్పంలో చిన్న లోపం ఉంది, ముక్కు దగ్గర చిన్న గీత పడింది, సో అందుకని నేను ఆ శిల్పాన్ని పక్కన పెట్టాను, దానిలో లోపం ఉంది కాబట్టి ఇవేమీ లోపం లేవు, ఈ శిల్పాల్లో ఏదో ఒకటి కొనుక్కోవచ్చు మీరు అంటే, అప్పుడు ఆయన బాగా గమనించి, ఆ లోపం నేను ఎంతో తీక్షణంగా చూస్తే తప్ప నాకు కనిపించట్లేదు, మీరు గనుక అమ్మేస్తే దాన్ని కొనుక్కున్నవాడు కూడా గమనించడు, ఎందుకు మీరు ఆ శిల్పాన్ని పక్కన పెట్టేశారు అంటే, అప్పుడు ఆ శిల్పి చెప్పడం జరుగుతుంది. ఏమనంటే, దానిలో లోపం ఉంది, ఉన్నా సరే నేను అమ్మేశాను అని చెప్పి నేను అమ్మిన క్షణం నుంచి చనిపోయే క్షణం దాకా అలాంటి శిల్పాన్ని చూసిన ప్రతిసారి నాకు ఇదే బాధ తొలిచివేస్తూ ఉంటుంది. దానికంటే కూడా నేను ఆ శిల్పాన్ని పక్కన పెట్టడమే నాకు ఆనందాన్ని ఇస్తుంది. అంటే అతడు మానసికంగా ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాడో చూడండి. అతడు చేసుకున్న ఎంపిక నిజాయితీ, మోసం కాదు. నిజాయితీపరుడు నిరంతరం విజయం సాధిస్తూనే ఉంటాడు. అవినీతిపరుడు, మోసగాడు ఏదో ఒక రోజు అధపాతాళంలో పడిపోతూ ఉంటాడు. చూడండి, కొంతమంది వ్యాపారాల్లో మోసాలు చేసి కోట్లు కోట్లు గడించేస్తారు. ఏదో ఒక రోజు వాళ్ళు అడ్డంగా బుక్ అయిపోతూ ఉంటారు. కాబట్టి మన చాయిస్ ఎప్పుడూ కూడా నిజాయితీ అయి ఉండాలి, క్రమశిక్షణ అయి ఉండాలి, నిరంతర ప్రణాళికాయుతంగా పనిచేసేటటువంటి తత్వం అయి ఉండాలి. సో అలాంటి చాయిస్ కనుక మీదైతే మీరు 100% గెలవడం జరుగుతుందండి. మళ్ళీ గుర్తుంచుకోండి, small things makes big difference. చిన్న చిన్న అంశాల్లో మీరెంచుకునే చాయిస్లు మీ పెద్ద భవిష్యత్తు నిర్మాణానికి పునాదులవుతాయి. సో మీరు మంచి చాయిస్లు ఎంచుకోండి, మంచిగా ఎదగండి, ఎదుగుతారని ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.